ధనవంతులను దోచి పేదలకు పంచి పెడుతున్నాడని పుకార్లు వచ్చాయి. ఆ దొంగ సింహాసనాన్ని త్యాగం చేసి వెళ్ళిన గండడని కూడా అందరికీ తెలిసింది. బేతాళుడి కథ చెప్పి, రాజా, గండడు తాను రాజై ధర్మాన్ని నిలబెట్టాలనుకున్నవాడు రాజై కూడా ఏ పని చేయకుండా తిరిగి దొంగగా ఎందుకు మారాడు? యజ్ఞాలను తిట్టినవాడు రాజై తానే ఎందుకు యజ్ఞం చేశాడు? ఈ సందేహాలకి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, అధర్మాన్ని కొనసాగించడం శక్తిగలవాడికి చాలా తేలిక. అందుకు ప్రజల సహకారం అవసరం లేదు. ధర్మాన్ని నిలబెట్టడం చాలా కష్టం. అందుకు అన్ని తరగతుల వారి సహకారం కావాలి. అధర్మాన్ని ఎదిరించటం మాత్రమే తెలిసిన గండడు తాను రాజైనంత మాత్రాన్నే ధర్మస్థాపన చేయగలననుకున్నాడు. కానీ తాను తీరా రాజయ్యాక రాజు అనేవాడు పూర్తిగా స్వతంత్రుడు కాదని, రాజధర్మాలను నిర్ణయించే శక్తులు చాలా ఉన్నాయని, వాటికి ఎదురు తిరిగితేనే గాని రాజు కూడా ఏమీ చేయలేడని వాడికి తెలిసి వచ్చింది. అలాంటి తిరుగుబాటు రాజుగా పుట్టు పెరిగిన వాడికి సాధ్యం కావచ్చు గాని దారులు కొట్టేవాడికి సాధ్యం కాదు. రాజుగా ఉండి చేతులు కాళ్ళు కట్టేసుకోవడం కన్నా దొంగగా ఉండి అధర్మాన్ని ఎదిరించటమే తనకు సాధ్యమని తోచి వాడు తిరిగి దొంగగా అయ్యాడు. తాను రాజుగా ఉండి కొన్ని కొత్త రాజ్యాలు కూడా జయించిన తర్వాత యజ్ఞం చేయటం తన విధి అని వాణ్ణి అందరూ కలిసి నమ్మించారు. ఆ యజ్ఞం చేయకుండా ఉండే తిరుగుబాటు కూడా వాడికి లేకపోయింది. దాని ద్వారా రాజు ఎంత స్వతంత్రం లేనివాడో తెలిసి వచ్చింది. వాడు చివరకు తన స్వతంత్రమే చూసుకున్నాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.